So hi hello అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి. ఈరోజు తేదీ డిసెంబర్ 9వ తారీఖు మంగళవారం. రోజు మంగళవారం రోజున మన ఖమ్మం మిర్చి మార్కెట్లో కొత్త మిర్చి ధర ఎంత పెరిగింది, ఎంత తగ్గింది, కొత్త మిర్చి క్వాలిటీ పరంగా ఎలా కొనుగోలు అనే ఇన్ఫర్మేషన్ రైతులతో మనం మాట్లాడటం జరిగింది. ఒకసారి చూద్దాం.
సో ఈరోజు మన ముందు కనిపిస్తున్న లాట్ అయితే కొనుగోలు అయిపోయింది. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజ్ చూద్దాం. మ్యాచెడ్ రకాలు అనగా మిక్సింగ్ టైపు కొంచెం పండు ఉన్న కాయ ఎలా కొనుగోలు పోతుంది, డ్రై ఉన్న కాయ ఎలా కొనుగోలు పోతుంది అనే ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఇది వచ్చేసి మ్యాచెడ్ రకాలండి. లైట్ పండు ఉంది దీంట్లో. ఇది వచ్చేసి 9,000 రూపాయలు అయింది. డ్రై ఉంది కాకపోతే ఆడాడ పండు మ్యాచెడ్ ఉండడం వలన 9,000 అయింది ఇది. ఇది వచ్చేసి ఫుల్ డ్రై అండి, మిక్సింగ్ టైపు తాళారుంది. ఇది వచ్చేసి 10,000. 10,000 ఇది. ఏ ఊరు అన్న మీది?
కొమ్మరెడ్డిపల్లి.
అన్నా
కొమ్మరెడ్డిపల్లి. ఏంటి దాంట్లో తెస్తానువా?
అవునవును.
ఏ ఊరు మీ వాళ్ళది?
ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
మేము ఎకరన్నర వేసినాం.
ఎకరాలు వేసారా? ఎలా ఉన్నాయి, ఎలా ఉన్నాయి తోటలు మన సైడు?
బోరం వేయటమే. బోరం వేయటమే నాటంటే
ఎంత అంటాం?
మరి ఎకరానికి 10 కాకడ కావు.
10 కూడా కావా ఈ సంవత్సరం?
కావు.
ఏమన్నా నల్లి అటాక్ ఏమన్నా బాగా ఫ్రెండా మిర్చికి?
నల్లి ఫ్రెండు. నల్లి ఫ్రెండు.
ఆహా
నల్లి ఫ్రెండు, ఏరుకుళ్ళు ఫ్రెండు, ఈ రెండు మిరపకాయలకు ఫ్రెండు.
ఆహా.
వాటినే వేసేది మేము, మిరపతోటను కాదు వేసేది.
ఎంత అయింది మన రేట్? ఎంత అయింది ఇది? 10,000.
అయ్యా 10,000 అయింది నాయన.
10,000 అయింది ఇది. ఎన్ని ఎకరాల మిర్చి మీది ఇప్పుడు ఇది?
ఇదయ్యా ఎకరం 25.
ఎకరం 25. ఓకే అన్న. ఎంత? 14,500 కదా? 14,500. మన సబ్స్క్రైబర్లు అన్నవాళ్ళు 14,500. 15,000 ఇది. ఫుల్ డ్రై ఉంది. 15,000. సో ఇది ఇంకో లాటు 12,000. 14,011 రూపాయలు ఇది. ఇది ఇంకో లాటు 14,011 రూపాయలు. 15,000.
అది మంచిగా ఊపడుతున్నాయి గోడ.
15,000. 13,500. ఎంత ఇది?
ఎంత ఇది?
అన్నా మీదనేది ఎంత అయింది ఇది? 14,000. 14,000. సో ఇది ఇంకో లాటు. ఒకసారి క్వాలిటీ కలర్ సైజ్ చూడండి. ఎంత రేట్ ఇది? కొడతారుగా 15,000 చిల్లర అన్నావు ఇంతకు ముందు.
ఆయన మీడియా మామూలు రాసి చెప్పు రేట్ ఆయన వీడియో తీసుకుంటున్నా.
15,150 అన్నావు ఇంతకు ముందు.
15,000 1500 అయితే ఇస్తా అన్నాడు, పోయిండు స్టేట్ అటు.
సో ఇది ఇంకో లాటు. ఒకసారి క్వాలిటీ కలర్ సైజ్ చూడండి, తర్వాత మనం మాట్లాడదాము. ఎంత ఇది?
చెప్పినట్టు చెప్పాను, నువ్వు చెప్పు రైతు, నువ్వు చెప్పు.
ఎంత అయింది ఇది? 14,500. ఏ ఊరు అన్న మంది? అన్న బంగ్లా, మరిపటి బంగ్లా. ఎలా ఉన్నాయి తోటలు మన సైడు?
తోటలు లేవు ఈ సంవత్సరం, లేవు, వస్తున్నాయి.
లేవా? సస్తానయా? ఎన్ని ఎకరాల మిర్చి ఇది?
ఇది ఎకరం మిర్చి.
ఎకరం. ఈ సంవత్సరం ఎకరం వేసారా మీరు?
3 ఎకరాలు 4 ఎకరాలు వేస్తే 3 ఎకరాలు పోయింది.
3 ఎకరాలు పోయింది, 4 ఎకరాల్లో ఎకరమే ఉంది.
ఒక ఎకరం.
ఆహా, ఓకే అన్నగారు. సో మార్కెట్ మొత్తం కూడా ఉదయం 6:30 నుండి టైం వచ్చేసరికి ఇప్పుడు 8:40 అవుతుంది. మార్కెట్ మొత్తం ఒకటే 10 సార్లు తిరిగినా నేను. 10 సార్లు తిరిగినా కూడా 16,000 రూపాయల లాట్ అయితే నాకు ఎక్కడ ఆగపడలేదు. మొత్తం కూడా ఈరోజు 14,000, 13,500, 14,011 రూపాయలు, 14,500, 15,000 రూపాయల వరకు అయితే మార్కెట్లో కొనుగోలు అవడం జరిగింది కొత్త మిర్చి అనేది. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ ఉంది. ప్రతిరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్లో మార్కెట్ ధర ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్ నుండి మీకు అందించబడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, తోటి రైతులు తెలియపరచండి. వాళ్ళు కూడా తెలుసుకున్నారు మార్కెట్లో కొత్త మిర్చి ధర ఏ రోజుకి ఆ రోజు ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఓకే, బాయ్ అండి. మళ్ళీ రేపు మనం కలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు ప్లీజ్ బ్రదర్.